Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రాములవారి కళ్యాణానికి మేమందరం గోరింటాకులు కోసి మిక్సీలో వేసి అందరం గోరింటాకు అయితే పెట్టుకున్నాం. అలాగే ఈ రోజు ఇల్లంతా అందంగా మామిడాకులతో అలంకరించాం. పూజ చేసుకుని తర్వాత ఆ సీతారాముల కళ్యాణం చూడటానికి మందిరానికైతే బయలుదేరాం. పదండి, మాతో పాటు మీరందరూ కూడా చూద్దరు గాని. రండి రండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఎంత బాగా కళ్యాణం జరిగిందో. చాలా అంటే చాలా బాగా మనకి కనుల విందుగా కళ్యాణం జరిగిందనమాట. అండ్ అలాగే తర్వాత ఏంటంటే బయట అయితే జనాలు చూసారా ఎంత మంది ఉన్నారో, నిజంగా చాలా మంది వచ్చారండి. మొత్తం జనాలు జనాలు ఉన్నారనమాట. అసలు అందరూ చూడడానికి ఇక్కడైతే చాలా మంది కనబడలేదు కూడా అనమాట. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే మాత్రం. తర్వాత ఏమో ఇదిగోండి ఇక్కడ అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు కనబడ్డారనమాట. ఇలాగా ఆవిడ అదే చెప్తున్నారు, మీది చూస్తున్నామండి ఛానల్ చూడండి అని పక్క వాళ్ళకి కూడా చెప్తున్నారనమాట. మా హస్బెండ్ది నాది కామెడీ బాగుందని చెప్పేసి, మా పాప డాన్సెస్ అవి బాగున్నాయని చెప్పి ఆవిడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు మమ్మల్ని కలిసినందుకు. అందుకే మీ సరదాగా మీకు చూపిద్దాం వీడియో అయితే తీసాను అనమాట. సో తర్వాత ఏంటంటే మొత్తం అందరూ కూడా ఇక్కడ ఎండ అయితే మంచి గట్టిగానే ఉందండి. కానీ ఈ హడావిడిలో, ఈ శ్రీరామనవమి హడావిడిలో అయితే ఎండ అయితే మాకేం తెలియడం లేదు అసలు. తర్వాత ఇక్కడైతే పానకం ఇస్తున్నారనమాట. సో మేము కూడా ఏంటంటే సరదాగా బాటిల్లో అది తెచ్చుకుని పట్టుకున్నాం అనమాట. ముందు గ్లాసెస్లో అది మేము తీసుకుని తాగేసాము. సో ఇప్పుడు ఏంటంటే ఇంటికి కూడా పట్టుకెళ్ళొచ్చు అని చెప్పి ఇప్పుడైతే బాటిల్ అయితే తెచ్చుకుని బాటిల్లో పట్టుకుంటున్నాం అనమాట. మా పాప తీసుకుంటుంది ఇక్కడైతే. అండ్ అలాగే బయటకు వచ్చేసింది ఏంటంటే ఇక్కడ భోజనాలు కూడా జరుగుతున్నాయి అనమాట. సో ఆ భోజనాలు కూడా ఏంటంటే మొత్తం అందరికీ కూడా ఎంతమంది వచ్చారో అంతమందికి కూడా పెట్టారని చూస్తున్నారు కదండి మీరే. ఒక చాలా పెద్ద లైన్ అనమాట. ఇది ఒక లైనే నేను తీసింది, ఇది అయిపోతూనే ఉన్నారు. నెక్స్ట్ జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారు. అలా చాలాసేపు 12 నుంచి ఆల్మోస్ట్ ఒక 4 అయ్యేదాకా పెడుతూనే ఉన్నారనమాట. సో చాలా బాగా జరిగిందండి శ్రీరామనవమి అయితే ఇక్కడ. సో చాలా బాగుంది. ఇదిగోండి ఇలా భోజనాలు కూడా మేము కూడా సరే ఇక్కడ దాకా వచ్చాము కదా, దేవుడి ప్రసాదం మేము కూడా తిందామని చెప్పి మేము కూడా లైన్లో నిలబడి ఇదిగోండి మేము కూడా తీసుకుంటున్నాం అనమాట. సో ఈ శ్రీరామనవమి అనగానే ఏంటంటే మాకు గుర్తొచ్చేది మా సీతమామ గారండి. మా సీతమామ గారు ఏంటంటే మా నాన్నగారికి అత్త అనమాట. సో వాళ్ళు ఆవిడ పేరు కూడా సీతే. సో నిజంగా ఆవిడ పేరుకి సీత అన్న పేరుకి ఇదిగానే ఆవిడ చాలా మందిని అలాగే చూసేవారనమాట. అసలు నిజంగా ఇంటికి వచ్చిన వాళ్ళకైనా సరే వాళ్ళకి ఏది ఇష్టమో అది వండి పెట్టేవారనమాట. సో అంత ఇదిగా చూసేవారండి మా మామగారు. సో ఆవిడ లేకపోవడం మాత్రం మేము చాలా బాధపడుతున్నాము. అండ్ అలాగే ఏంటంటే ఆవిడ రాముడు చాలా ఇష్టం అనమాట అండి. ప్రతి దేవుడికి చేసిన సేవ ఆవిడ అంత ఇంత కాదనమాట. ఇక్కడ రామాలయం, సాధు స్త్రీల మఠం ఇవన్నీ ఉంటాయి. ఆవిడ ప్రతి దానికి కూడా అక్కడ నిలబడి అందరికీ వంట చేసి వడ్డించి అప్పుడు అందరికీ కూడా తిన్న తర్వాత ఆవిడ తిని అప్పుడు వచ్చేవారనమాట. అంత సేవ చేసుకున్నారు అసలు రాముడికి ఆవిడ రామాలయంలో. చాలా గొప్పవారనమాట అండి ఆవిడ. సో అలాంటి వాళ్ళు మళ్ళీ రారనే చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళని కూడా తన బిడ్డల్లాగా చూసుకునేంత మనస్తత్వం ఉందండి ఆవిడకి. సో మా మామగారిని మాత్రం మేము చాలా మిస్ అవుతున్నామండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.